నమస్తే, welcome to four sides T V బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. సీఎం పదవికి శిండే రాజీనామా, గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కు లేఖ సమర్పణ. ఈ నెల ఇరవై తొమ్మిదిన సిబిఐ బంద్కు పిలుపు, ఎన్కౌంటర్కు నిరసనగా లేఖ విడుదల. నిందితుడిని పట్టించిన పెళ్లి పత్రిక, ఇరవై ఆరేళ్ల క్రితం నాటి హత్య కేసు. ఘనంగా కార్తీక వనభోజనాలు, ఫిలింనగర్ కల్చరల్ సెంటర్లో నిర్వహణ. Maharashtra లోని పద్నాలుగవ అసెంబ్లీ పదవీ కాలం ఇవాల్టితో ముగియనుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి పదవికి eknath shinde రాజీనామా చేశారు. రాజ్భవన్లో గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కు తన రాజీనామా పత్రాన్ని సమర్పించారు. maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి ఘన విజయం సాధించింది. ఈ క్రమంలోనే సీఎం పదవిపై ఉత్కంఠత నెలకొంది. తదుపరి సీఎంపై స్పష్టత వచ్చేంత వరకు ఆపధర్మ ముఖ్యమంత్రిగా షిండే వ్యవహరించనున్నారు. maharashtra ఎన్నికల్లో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను రెండు వందల ముప్పై నాలుగు స్థానాలతో మహాయుతి కూటమి ఘన విజయం సాధించుకుంది. ప్రతిపక్ష మహావికాస్ అఘాడి నలభై ఎనిమిది సీట్లకే పరిమితమైంది. ఈ నేపథ్యంలో బీజేపీ నుంచే ముఖ్యమంత్రి అభ్యర్థి ఉండాలని ఆ పార్టీ అధిష్టానం అంటుండగా ఏక్నాథ్ షిండేనే కొనసాగించాలని శివసేన పట్టుబడుతుంది. దీంతో సీఎం బాధ్యతలు ఎవరు స్వీకరిస్తారనే దానిపై స్పష్టత రాలేదు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భావన అందిస్తారు. భావన, చెప్పండి.
maharashtra రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయని చెప్పుకోవాలి. మరి కొత్త సీఎం ఎంపికై ఓ వైపు సస్పెన్స్ సృష్టించడంతో అంటే కొనసాగుతున్న టైంలో మరోవైపు ముఖ్యమంత్రిగా ఉన్న eknath shinde రాజీనామా చేయడం అనేది ఆశ్చర్య పరిచిందని చెప్పుకోవాలి. మరి ఇవాల్టితో అసెంబ్లీ గడువు ముగియడంతో గవర్నర్ ను కూడా కలిసి రాజీనామా సమర్పించారు మన eknath shinde గారు. మరి షిండేతో పాటు ఈ కార్యక్రమంలో దేవేంద్ర ఫడ్ని ఫడ్నవీస్, అజిత్ పవార్లు కూడా పాల్గొన్నట్టుగా మనకు తెలుస్తోంది. మరి maharashtraలో కొత్త ప్రభుత్వం కొలువు తీరే వరకు కూడా ఈ షిండే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారని తెలుస్తుంది. మరి చూడాలి, అత్యంతగా ఈ విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం మనకైతే ఈ maharashtraలో ముఖ్యమంత్రి పదవి కోసం గందరగోళంగా సాగుతుందని నేపథ్యంలో సోమవారం ఉదయం ఢిల్లీ బీజేపీ హైకమాండ్ తో ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ మోహన్ భగవత్ ముఖ్యమైన సమావేశాన్ని నిర్వహించగా మరి ఈ దేవేంద్ర ఫడ్నవీస్ కూడా ఢిల్లీ హైకమాండ్ ను కలిసినట్టుగా మనకి సమాచారం అందింది. మరి సాయంత్రం వరకు పెద్ద నాయకులతో సమావేశాలు కూడా జరగనున్నాయని మనకు తెలుస్తోంది. మరి ఈ పదవి సమయం ఉన్నప్పటికీ కూడా దేవేంద్ర ఫడ్నవీస్ ఫడ్నవీస్ ను ముఖ్యమంత్రిగా చేయాలన్నది ఆర్ఎస్ఎస్ కోరుకుంటుందని మనకి సమాచారం అందింది. మరి అయితే ఇప్పుడు తుది నిర్ణయం కూడా తీసుకోబడుతుందని ఈ యొక్క విషయంపై మన ముఖ్యమంత్రి గారు పదవి గందరగోళంగా నడుస్తున్న సమయంలోనే ఇది కూడా ఒక ఒక అంశం పైన అంటే ఈ యొక్క డిస్కషన్ కూడా మనకి జరగబోతుంది అని చెప్పుకోవాలి. మరి బీజేపీ హైకమాండ్ మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అన్న దానిపై ఈ కూటమి అంటే ఇప్పుడు ఏదైతే గెలిచిన మన బీజేపీ కూటమి ఉందో వాళ్ళు అసలు పదవి కోసమే ఇప్పుడు ఎంత సస్పెన్షన్ లో ఉందో మరి అదే టైంలో మరి ఇది ఇలా జరగడం అనేది ఆశ్చర్యంగా గురి చేసింది అని చెప్పుకోవాలి. మరి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా ఢిల్లీ హైకమాండ్ కలిసిన తర్వాత మరి ఏం మాట్లాడబోతున్నారు అని అయితే సస్పెన్స్ లో ఉందని చెప్పుకుందాం. మరి ఈ పదవి కోసం ఇంత సమయం తీసుకుని అంటే ఇవి ఏదైతే maharashtraలో కూటమి గెలిచిన వెంటనే ఎందుకు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు అన్న దానిపై కూడా ఆరా తీసిన తర్వాత మరి ఎలాంటి కోణాల్లో ఈ విషయంపై మరి విచారించడం కూడా జరుగుతుందని చెప్పుకోవాలి. మరి అప్పటి వరకు ఎవరు వ్యవహరిస్తారు అనేది అయితే క్వశ్చన్ గా మార్కులా మారిందని చెప్పుకోవాలి.
సినీ నటుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ శ్రీతేజ్పై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది. పెళ్లి చేసుకుంటానని చెప్పి తనను మోసం చేశాడంటూ ఓ యువతి ఫిర్యాదు చేసింది. ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. అయితే గతంలోనూ ఆయనపై కేసు నమోదు అయినట్లుగా తెలుస్తోంది. ఓ మహిళతో శ్రీతేజకు వివాహేతర సంబంధం ఉంది. విషయం తెలిసి గుండెపోటుతో సదరు మహిళ భర్త గుండెపోటుతో స్పాట్లోనే మృతి చెందారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు శ్రీతేజపై మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ కేసు హియరింగ్ కొనసాగుతుండగానే తాజాగా నమోదైన కేసుతో ప్రస్తుతం శ్రీతేజ అజ్ఞాతంలోకి వెళ్లాడు. ఆయన కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు.
తెలంగాణ సరిహద్దు ఛత్తీస్గఢ్లో ఈ నెల ఇరవై రెండున ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టులు మృతి చెందారు. ఈ దాడులకు నిరసనగా సుక్మా జిల్లాలో మావోయిస్టులు ఈ నెల ఇరవై తొమ్మిదిన బంద్కు పిలుపునిచ్చారు. దక్షిణ బస్తర్ డివిజన్ కమిటీ కార్యదర్శి గంగా పేరిట ఈ లేఖను విడుదల చేశారు. ఆరుగురిని నిధాయుధులుగా పెట్టుకుని ఎన్కౌంటర్ చేశారని వారు లేఖలో ఆరోపించారు. సుక్మా జిల్లా కుంటా పరిధిలోని బెజ్జీ ప్రాంతంలో భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ కాల్పుల్లో పది మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ ఘటనా స్థలం నుంచి మూడు ఆటోమేటెడ్ ఆయుధాలతో సహా అనేక ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఎన్కౌంటర్లో నక్సల్స్తో పాటు ఇద్దరు గ్రామస్తులు హతమయ్యారని బస్తర్ డివిజన్ కమిటీ కార్యదర్శి గంగా ఆ లేఖలో పేర్కొన్నారు. ఓ పెళ్లి పత్రిక ఇరవై ఆరేళ్ల క్రితం నాటి హత్య కేసు నిందితుడిని పట్టించింది. శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలం దిన్నే హట్టీకి చెందిన తిప్పేస్వామి భార్యపై అనుమానంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండున సొంత కుమారుడినే హత్య చేశాడు. దసరా పూజ చేయాలని చెప్పి భార్యతో పాటు ఆరు నెలల కుమారుడిని ఆలయానికి తీసుకెళ్లాడు. భార్య ప్రదక్షిణలు చేస్తుండగా కుమారుడిని తోటలోకి తీసుకెళ్లి గొంతు నులిమి చంపేసి గోతిలో పూడ్చి పరారయ్యాడు. భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసిన నిందితుడిని పట్టించుకోలేకపోయారు.
అపరిష్కృత కేసులపై పోలీసులు ఇటీవల దృష్టి సారించడంతో ఈ కేసు మళ్లీ వెలుగులోకి వచ్చింది. తిప్పేస్వామి కర్ణాటక వెళ్లి కృష్ణ గౌడాగా పేరు మార్చుకుని వేరే మహిళను వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు కుమార్తెలు ఉండగా వారిలో ఓ కుమార్తెకు వివాహం కుదిరింది. పెళ్లి పత్రికను దిన్నేహట్టిలో ఉండే స్నేహితుడు నాగరాజుకు పంపాడు. విషయం తెలుసుకున్న పోలీసులు నాగరాజు ఇంట్లో తనిఖీలు చేసి పెళ్లి పత్రిక ఆధారంగా నిందితుడిని అరెస్టు చేశారు.
ఆ తర్వాత అక్కడి నుంచి అతను ఎస్కేప్ అవడం జరిగింది. ఆ తర్వాత పద్దెనిమిది పది తొంభై ఎనిమిదిలో ఆ కేసు కొద్ది రోజుల తర్వాత, అంటే టూ వీక్స్ తర్వాత కేసు రిజిస్టర్ అవ్వడం జరిగింది. అప్పట్లో ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యక్ష సాక్షి ఇచ్చినటువంటి సమాచారం మేరకు బాడీని ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. ఆ తదనంతరం ఇతని కోసం చాలా ప్రయత్నాలు చేశారు అక్యూజ్డ్ కోసం, కానీ ఎటువంటి క్లూస్ రాకపోవడం, అతను పూర్తిగా ఈ ప్లేస్ని వదిలేసి ఎస్కేప్ అయ్యి వేరే ప్లేస్లో ఉండడం జరిగింది. అతను కర్ణాటకలో ఉన్నటువంటి హసన్ జిల్లాకి వెళ్ళిపోయి అక్కడ నామనహల్లి అనే ప్లేస్లో ఉండడం జరిగింది. తన మొదటి భార్యకి పుట్టినటువంటి పిల్లాన్ని చంపిన తర్వాత మళ్ళా సెకండ్ మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఇద్దరు పిల్లలు ఆయనకి పుట్టడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ మధ్య కాలంలో వాళ్ళకి కొన్ని ఆస్తులు ఇక్కడ ఉండటం వలన వాటికి సంబంధించి సమాచారంతో ఆస్తులు పంపకాల కోసం వస్తున్నారని చెప్పి సమాచారం కూడా రావడం జరిగింది. అలాగే ఈ కేసుని లాంగ్ పెండింగ్ కేసుగా రెండు వేల పదకొండు నుంచి ప్రకటించడంతో ఇది ఈ మధ్య కాలంలో మేము గౌరవ డిస్టిక్ జడ్జి గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎల్పిసి కేసులన్నింటి కూడా రివ్యూ చేస్తూ ఉన్నాము. ఈ క్రమంలో ఈ కేసు కూడా రివ్యూ చేయడం జరిగింది. అలాగే ఎల్పిసి కేసుల్ని ప్రత్యేకంగా డిస్టిక్ జడ్జి గారి దగ్గర అటెండ్ అయ్యి అడిషనల్ ఎస్పీ గారు కూడా ఈ కేసుని రివ్యూ చేయడం జరిగింది. సో అందరి యొక్క సహకారంతో ఒక టీం వర్క్తో మనం ఈరోజు ఈ కేసు డిటెక్ట్ చేసాం. ఇలాంటి కేసులు ఇంకా ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఇంకా వెరిఫై చేస్తున్నాం. ఫ్యూచర్లో కూడా కేసులు మ్యాక్సిమం డిటెక్ట్ చేసి అందరికీ నేరస్తులకి శిక్షలు పడే విధంగా మేము కృషి చేస్తాం. Thank you.
హైదరాబాద్లో ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ కార్తీక వనభోజనాల వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆటపాటలతో సందడి నెలకొంది. జన్వాడలోని కేఎల్ఎన్ రాజు ఫామ్ హౌస్ లో వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ వేడుకల్లో మహిళా సభ్యులు, వారి పిల్లలు ఉత్సాహంగా పాల్గొన్నారు. వీరికి స్పాన్సర్ సిద్ధార్థ జ్యువెలర్స్ కృష్ణప్రసాద్ వేమూరి, నాగిని ప్రసాద్ వేమూరి విజేతలకు బహుమతులను అందించారు.
విశాఖలో కార్మికుల సమస్యలపై వామపక్షాల పార్టీలు ధర్నాకు దిగాయి. డీఆర్ఎం ఆఫీస్ వద్ద కమ్యూనిస్టు పార్టీ నేతలు ఆందోళన చేపట్టారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేయాలని వారు డిమాండ్ చేశారు. ముఠా కార్మికులు, ఇతరత్రా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే కేంద్ర ప్రభుత్వం పరిష్కరించాలని అన్నారు. దేశవ్యాప్తంగా పదమూడు వామపక్ష సంఘాలు ధర్నాలు నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో వామపక్ష నాయకులతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
Visakhapatnam D R M office దగ్గర వామపక్షాలు ధర్నా నిర్వహిస్తున్నాయి. కార్మికుల సమస్యలపైన అయితే వాళ్ళు ఈ ధర్నా నిర్వహిస్తున్నారు. అసలు ఏ సమస్యలపై నిర్వహిస్తున్నారు వారిని అడిగి తెలుసుకుందాం.
వెనక్కి వెళ్ళాలి.
సార్, అసలు ఈ రోజు ధర్నా నిర్వహిస్తున్నారు, అసలు ఏ సమస్యల మీద ఈ రోజు ధర్నా నిర్వహిస్తున్నారు?
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలన్నీ రద్దు చేయాలి. ఈ రోజున దేశంలో సంపద సృష్టించే రైతులు, కార్మికులు వీళ్ళిద్దరికీ నష్టం చేసే విధానాల్ని మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ తో సహా ఇతర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అమ్మేస్తూ ఉన్నారు. ఆ ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకం తక్షణమే ఆపాలి. అలాగే కార్మికులకు నష్టం చేస్తున్నటువంటి లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాల్ని ఈ రోజు నాలుగు లేబర్ కోడ్స్ కింద మార్చి కార్మికుల్ని యాజమానుల కింద, బానిసల కింద చేసే లేబర్ కోడ్స్ తీసుకొస్తున్నారు. ఆ నాలుగు లేబర్ కోడ్స్ ని తక్షణమే రద్దు చేయాలని, అలాగే ఏదైతే కనీస వేతనం అసంఘటిత రంగంలో పనిచేస్తున్న ఏ కార్మికుడికైనా కనీస వేతనం నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు తక్కువ లేకుండా చెల్లించాలని, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐతో కూడినటువంటి సమగ్ర చట్టం అమలు చేయాలని, అలాగే ఏదైతే స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ స్కీముల్లో పనిచేస్తున్న ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజనం పథకం, విఓఏ తదితర స్కీమ్స్ లో వాళ్ళకి వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వీళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, ముఖ్యంగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు రైతులు పండించిన పంటలకి కనీస మద్దతు ధర ప్రకటించాలని, విద్యుత్ సంస్కరణల చట్టాన్ని రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ ఈ రోజున దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఈ మోడీ నీ విధానాలు మార్చుకో, లేకపోతే భవిష్యత్తులో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి ఉద్యమాలు చేస్తాం, సమ్మెలు చేస్తామని హెచ్చరిక చేసే విధంగా ఈ రోజున మన ఉద్యమం సాగుతూ ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ తన విధానాలు మార్చుకోకపోయినట్టయితే కార్మిక వర్గాన్ని సమాయత్తం చేసి, రైతాంగాన్ని సమాయత్తం చేసి భవిష్యత్తులో దేశవ్యాప్త సమ్మెలకి, ఆందోళనకి సిద్ధం అవుతామని తెలియజెప్పడం కోసమే ఈ రోజు నిరసన ప్రదర్శన జరుగుతూ ఉన్నాయి.
స్టీల్ ప్లాంట్ సమస్య వచ్చేసరికి స్టీల్ ప్లాంట్ విషయాన్ని అయితే ఆల్రెడీ దాన్ని ప్రస్తుతానికి అది ప్రైవేటీకరణ ఆపామని కూడా చెప్తున్నారు. అసలు దీనిపైన ఎలా చూడొచ్చు?
స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం చేయము అని ఓ పక్క చెప్తూనే రాష్ట్ర ప్రభుత్వం మరో పక్కన దానికి ఇవ్వాల్సినటువంటి ముడి సరుకుని మొత్తం కూడా నిర్వీర్యం చేస్తా ఉంది. ముడి సరుకులు ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా, వాళ్ళకి ఇస్తున్న అలవెన్సులు ఇవ్వకుండా, కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడం, పర్మనెంట్ కార్మికులను వీఆర్ఎస్ పేరుతో ఇంటికి పంపడం, ఇటువంటి రకరకాల పనులు కుట్రలకు పూనుకుంటూ ఉంటుంది. మేము చెప్తున్నటువంటి ఏకైక డిమాండు స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో మెర్జ్ చేయాలి. కాకుండా ఎలాంటి పోరాటానికైనా పోరాటాలతో స్టీల్ ప్లాంట్ ని సాధించుకున్నాం, అలాంటి పోరాటాలతోనే స్టీల్ ప్లాంట్ ని కాపాడుకుంటాం అని చెప్పి తెలియజేస్తున్నాం.
చెప్పండి, అది కార్మికుల సమస్యల పైన అయితే పోరాడుతున్నారు. అసలు కార్మికులకు ఇప్పుడు సమస్యలు ఏంటి, ముఖ్యమైన సమస్యలు ఏంటి
కార్మికులకు ముఖ్యంగా ఈ దేశంలో పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నరేంద్ర మోడీ నాలుగు కోళ్లను తీసుకొచ్చి ఆ నాలుగు కోళ్ల ద్వారా యాజమాన్యాలకి, కాంట్రాక్టర్లకి, బడా పారిశ్రామికవేత్తలకి తొత్తులుగా చేసి కార్మిక వర్గాన్ని ఈ భారతదేశంలో నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంతేకాకుండా ఒక పక్క రైతాంగానికి నష్టదాయకం చేస్తున్నాడు. రైతు చట్టాలు, నల్ల చట్టాలు తీసుకొచ్చాడు. రైతాంగం సంవత్సరం పాటు ఢిల్లీలో ధర్నా చేసిన తర్వాత ఆ నల్ల చట్టాలు ఉపసంహరించామని చెప్పాడు తప్ప దొంగదారులు దాన్ని కూడా పెద్ద పారిశ్రామికవేత్తలకు కూడా వ్యవసాయ రంగాన్ని అప్పచెప్పాలని, రైతుల్ని, కార్మిక వర్గాన్ని తుదిపుట్టించాలని, ముఖ్యంగా ఈ దేశంలో అదాని పెద్ద కుంభకోణం చేసినాడు. అమెరికా కోర్టు అతను లంచాలు ఇచ్చాడని చెప్పడం, వెంటనే అదానిని అరెస్టు చేయాలని చెప్పి ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
చెప్పండి? కూటమి ప్రభుత్వం అయితే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని మేము ఆపుతామన్నారు. అలాగే ఇప్పటి వరకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా కూడా జరిగింది. ప్రస్తుతానికి స్టీల్ ప్లాంట్ అంశం పైన ఏంటి ఇటువంటి?
గత నాలుగు సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి ఉక్కు కార్మికులు, ప్రజా సంఘం, అన్ని రాజకీయ పార్టీలు పోరాడుతున్నప్పటికీ ఈ రోజు కూడా మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తా, మూసేస్తామని ప్రకటన చేస్తుంది. కానీ ఎన్నికల ముందు ఈ ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం కానీ జనసేన కానీ ఈ స్టీల్ ప్లాంట్ మేము కాపాడుతామని చెప్పి హామీ ఇచ్చి ఈ రాష్ట్రంలో ప్రజల ఓట్లన్నీ తీసుకొని ఉత్తరాంధ్రలో మెజారిటీ స్థానాలు వాళ్ళు కైవసం చేసుకోండి అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి వాళ్ళు నమ్మకంతో ప్రజలు ఓట్లేస్తే ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఈరోజు పోలవరం అమరావతి అంటున్నారు. అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వద్దా? ఉత్తరాంధ్ర జీవనాడి ఇది. లక్షలాది మందికి ఆధారపడుతున్న స్టీల్ ప్లాంట్ ఐదు వేలు పెట్టుబడి పెడితే సుమారు అరవై వేల కోట్లు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్సులు కట్టాం. ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్నాం. పదహారు మంది రైతులు ఇరవై ఆరు వేల ఎకరాల భూములు త్యాగాలు చేశారు. ఇలాంటి బంగారు పోతలాంటిది రాష్ట్రాన్ని తలకొని స్టీల్ ప్లాంట్ గురించి మీరు పట్టించుకోకుండా ఈ రోజు మీరు మోడీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తూ మీరు విత్డ్రా చేసుకోవాలి, లేదంటే తక్షణం విశాఖపట్నం స్టీల్ ప్రభుత్వం కొనసాగించాలి, లేకపోతే శైలిలో కలుపుతామని చెప్పి మోడీ గారు ప్రకటన చేయించాలి. ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కాపాడుకోకపోతే ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇది పరిస్థితి. ఏదైతే స్టీల్ ప్లాంట్ సమస్య అని, కార్మికుల సమస్యలు అని దాదాపు తొమ్మిది సమస్యలతో దేశవ్యాప్తంగా పదమూడు.
ఏడాది పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కుమార్ అన్నారు. బీజేపీ ఇరవై కోట్ల సభ్యత్వాల నమోదుతో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించిందని ఆయన తెలిపారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా మోడీ పాలన కొనసాగుతుందని చెప్పారు.
జేపీ నడ్డా గారి నాయకత్వం. మానుకోట ఉద్యమాల గడ్డ, విద్యార్థి ఉద్యమాలకు కావచ్చు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి కావచ్చు, తెలంగాణ ఉద్యమాలకు కావచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఈ మానుకోట పోరాటాల గడ్డకు వందనం. నిజంగా నేను మొదటిసారి ఈ మానుకోట గడ్డ మీద మాట్లాడడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. క్రియాశీల సభ్యత్వం నమోదు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో వాటితో పాటు సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతా ఉన్నది. సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వైఫల్యం చెందిందో తదితర అంశాల మీద తదితర అంశాల మీద జిల్లా పర్యటనలు చేయాలి. భారతీయ జనతా పార్టీ గతంలోనే రెండు వేల పద్నాలుగులో దేశంలో అధికారంలోకి వచ్చినప్పుడు ఆ రోజు కూడా సభ్యత్వ నమోదులోనే దాదాపు పన్నెండు కోట్ల మెంబర్షిప్ను చేసి ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. మళ్ళీ దాన్ని ఇవాళ ఆ చరిత్రని తిరగరాయబోతున్నది. దాదాపు పదిహేను నుంచి ఇరవై కోట్ల సభ్యత్వాన్ని ఇరవై కోట్ల సభ్యత్వాన్ని ఏర్పాటు చేసి ప్రపంచంలోనే మరొకసారి అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించబోతున్నది. దానిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వాన్ని యావత్ ప్రపంచమే ఇవాళ విశ్వసిస్తున్నది. మనం కాదు, ఏదైతే ఈరోజు భారత సంవిధాన్ దివాస్, భారత రాజ్యాంగ దినోత్సవం ఈరోజు మనం అడాప్ట్ చేసుకున్నటువంటి రోజు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆయన అనుకున్నాడో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఇవాళ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుస్తున్నటువంటి వ్యక్తి. ఎందుకంటే ఇవాళ ఇవాళ గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద కానీ ఇవాళ పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా ప్రజలు తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు. గత గతంలో ఇవాళ నిన్న కేటీఆర్ గారు ఇక్కడ బహుశా మానుకోట గడ్డకు వచ్చినట్టున్నారు.
అదే అదే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అదే ఖమ్మం ఖమ్మం మిర్చి రైతు మిర్చి యార్డ్లో రైతులకు సంకెళ్ళనేసి సంకెళ్ళనేసి ఆ రోజు జైలుకి తీసుకువెళ్ళినటువంటి ఉదంతం ఆ రోజు ఎవరికి ఉండే? బీఆర్ఎస్ పార్టీకి ఉండే, బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉండే. మళ్ళీ ఇవాళ వాళ్ళు ఇవాళ రైతుల గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా ఒక హాస్యాస్పదంగా ఉన్నది. ఏం మాట్లాడుతున్నారు కేటీఆర్ ఇవాళ రైతుల గురించి? మరి మీ ప్రభుత్వం పదేళ్ల పాటు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేసిల్లు రైతుల కోసం? ఆ రోజు ఎందుకు రైతులకు సంకెళ్ళు వేసిల్లు? ఇవాళ లగచర్లలో జరిగినటువంటి దాడులకు ఎవరు బాధ్యులు? అంటే మీరు వేసినటువంటి పునాదులను ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తా ఉన్నది.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.